Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట పచ్చి మామిడికాయల షర్బత్. సో పచ్చి మామిడికాయల జ్యూస్ అనొచ్చు, పచ్చి మామిడికాయల షర్బత్ అనొచ్చు. సో చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా యమ్మీగా ఉంటుంది. ఈ షర్బత్ వచ్చేసి మనం ఎండాకాలంలో కంపల్సరీగా చేసుకోవాల్సిన షర్బత్ అనమాట. ఎండాకాలంలో తాగితే ఎటువంటి ఎండ దెబ్బ కానీ మనకు తగలదన్నమాట. సో సమ్మర్ స్పెషల్ జ్యూస్ అని చెప్పొచ్చు, మ్యాంగో raw mango sharbat అనమాట. సో మరి అది ఎలా చేయాలో మరి ఈజీగా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా. వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ఇవి నాటు మామిడికాయలు అనమాట. సో పచ్చడి మామిడికాయలు అంటాం కదండి, చిన్న చిన్న సైజులో ఉంటాయి అవి అనమాట. సో రెండు తీసుకున్నాను నేను ఇక్కడ షర్బత్ కోసము. సో ఒక గిన్నె తీసేసుకొని అందులో ఒక టూ గ్లాస్ వాటర్ అయితే వేసాను, చిన్న గ్లాస్ తోటి వేసాను అనమాట. సో వాటర్ వేసేసి ఇలా మామిడికాయలు నీట్గా కడిగేసుకొని మృచ్చిగా ఇలా కట్ చేసుకొని ఇలా ఆ పక్కకి ఘాట్లు పెట్టుకొని ఆ వాటర్లో వేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ ఈజీ ప్రాసెస్ చూపిస్తున్నాను. అలాగే ఇది పాతకాలం నుంచి వచ్చి వస్తున్న ప్రాసెస్ అనమాట. అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు చేసిన ప్రాసెస్. సో చాలా ఈజీ. మీకు ఈ ప్రాసెస్ హార్డ్ అనిపిస్తే మీరు మిక్సీలో వేసి అంటే మెత్తగా గ్రైండ్ చేసి కూడా చేయొచ్చు. బట్ ఇలా చేస్తే చాలా హెల్త్కి మంచిది అనేసి ఇలా ఈజీగా షేర్ చేస్తున్నాను. ఇంకా మామిడికాయలు వేసుకొని గిన్నె పైన పెట్టేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. అదే ఉడికేలోగా మనం ఇక్కడ తీసుకుందాం సబ్జా గింజలు. సో సబ్జా గింజలు కూడా చల్ల పరుస్తుంది మన కడుపుకి, చల్ల చల్లదనం తీసుకొస్తుందని చెప్పేసి ఎండాకాలం ప్రత్యేకంగా తాగుతూ ఉంటాం కదా. సో ఇవి వచ్చేసి సబ్జా గింజలు ఒక స్పూన్ వేసి నీళ్ళు వేసేసి మూత పెట్టేసాను. మంచిగా ఒక ఐదు నిమిషాలు పెట్టేస్తే అవి నానిపోయి ఉబ్బిపోతాయి అన్నమాట చాలా బాగా. సో ఈలోగా మన మామిడికాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి చూసారు. ఒక్క ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి ఈ షర్బత్. ఎవరైనా చుట్టాలు వస్తే ఎంబడే చేసేయచ్చు అనమాట. సో చక్కగా మామిడికాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసేసుకొని ఈ మామిడికాయలు ఏవైతే ఉడికించుకున్నామో ఆ మామిడికాయల్ని ఆ గిన్నెలోకి తీసేసుకోవాలి. అండ్ ఏవైతే ఉడకబెట్టామో ఆ నీళ్లు పడేయాలన్నమాట. అవి యూస్ చేయొద్దు, ఎందుకంటే అవి జీడిలాగా వస్తాయన్నమాట వాటర్. సో ఈ వాటర్ పడేయాలన్నమాట. సో జస్ట్ మామిడికాయలు తీసుకొని ఇప్పుడు ఇందులో చల్ల నీళ్ళు వేసుకుందాము. సో చల్ల నీళ్ళు వేసుకున్న తర్వాత ఇది ఘాట్లు పెట్టాం కదండి మామిడికాయకి. ఎందుకు అలా ఘాట్లు పెట్టామంటే ఇలా తొక్క ఈజీగా తీసేయచ్చు అనమాట, తీయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అలా ఘాట్లు పెడితే బాగా ఉడికిపోతాయి. అలాగే ఇలా ఈజీగా ఉంటుంది పీల్ ఆఫ్ చేయడానికి. చూసారా ఎంత బాగా వచ్చేస్తున్నాయో. సో ఇలా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. సో దీన్ని ఆమ్ పన్నా కూడా అంటారనమాట. ఈ పచ్చి మామిడికాయల జ్యూస్ కానీ పచ్చి మామిడికాయల షర్బత్ కానీ ఆమ్ పన్నా అని కూడా అని పిలుస్తూ ఉంటారు. సో స్పెషల్ సమ్మర్ డ్రింక్ అని చెప్పవచ్చు. సో ఈ ఎండాకాలము ఈ షర్బత్ తాగితే మనకి దాహం తగ్గిస్తుంది అనమాట. ఎక్కువ దాహం అనిపిస్తుంది కదా ఎండాకాలంలో, ఎంత నీరు తాగినా కూడా ఇంకా తాగాలి అనిపిస్తుంది కదా. అలాంటి టైంలో ఇలా షర్బత్ చేసుకుని తాగితే ఆ దాహాన్ని తగ్గిస్తుంది అనమాట. సో ఇలా పీల్ ఆఫ్ అంతా చేసేసుకొని ఈ గుజ్జునంతా తీసేసుకొని మనం చక్కగా ఫస్ట్ అయితే హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా హ్యాండ్స్ యూస్ చేస్తున్నాను నేనైతే ఇక్కడ. మీకు నచ్చకపోతే మిక్సీలో కూడా వేసి ఇలా మిక్సీ చేసేసుకోవచ్చు, మెత్త పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. సో ఇది పాతకాలం పద్ధతిలో షేర్ చేస్తాను కాబట్టి నేనైతే హ్యాండ్స్ యూస్ చేస్తున్నాను. సో చక్కగా వీటి గుజ్జంతా కూడా ఇలా హ్యాండ్ తోటి సహాయంతో తీసేయాలన్నమాట ఈ వాటర్లోకి. సో ఎక్కువ పుల్లగా ఉంటే మనకి చాలా బాగుంటుంది అనమాట, పుల్ల పుల్ల ఫ్లేవర్ వస్తుంది కదా. సో ఇలా చేసుకొని మనము వన్ మంత్ స్టోర్ కూడా చేసేసుకోవచ్చు బాటిల్లో వేసుకొని చల్ల అయిన తర్వాత. సో ఇక్కడైతే అంతా గుజ్జు అంతా తీసేసాను చక్కగా. సో రెండు మామిడికాయలతోటి ఫోర్ గ్లాసెస్ అయితే ఈజీగా అయిపోతుందండి. సో ఇక్కడ నేనైతే ఒక ఫోర్ టీ స్పూన్స్ సా అంటే షుగర్ అయితే వేసాను, ఎందుకంటే పుల్లగా కొంచెం తీయగా ఉండాలి కాబట్టి షుగర్ యాడ్ చేశాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసాను. సో జీలకర్ర పొడి మంచిది, జీర్ణం కోసం మంచిది మనకి. అలాగే ఇందులో వేస్తే ఫ్లేవర్ కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇలా జీలకర్ర పొడి యాడ్ చేశాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయాలన్నమాట, ఎందుకంటే విరుగుడు కోసము. షుగర్ వేసాం కదా అండి, మరి సాల్టీ ఫ్లేవర్ కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ రావాలి కదా. సో అందుకనే సాల్ట్ షుగర్ కంపల్సరీ పడాల్సిందే. అలాగే నానపెట్టిన సబ్జా గింజలు ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా లాస్ట్కి వచ్చేసి మనము ఇప్పుడు పుదీనా వేసుకుందాము. చిన్నగా ఇది ఫ్రెష్ పుదీనా అనమాట, మా తొట్టులోనే వచ్చేసిన పుదీనా, మేము ఇంట్లోనే పెంచుకుంటున్న పుదీనా ఫ్రెష్గా ఉంది. అండ్ ఎంత బాగా వస్తుందో దీని ఫ్లేవర్ వచ్చేసి. ఇంకా పుదీనా వచ్చేసి మన కడుపుని చల్లగా చలువ చేస్తుంది కాబట్టి పుదీనా కూడా మంచిది అనమాట మన హెల్త్కి. సో అంతా కూడా రెడీగా అయిపోయింది. ఏం చక్కగా అన్నీ మిక్స్ చేసేసుకొని ఇంకా గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమే అనమాట. సో ఈ ఆమ్ షర్బత్ అంటే మామిడికాయ పచ్చి మామిడికాయ షర్బత్ డైలీ ఒక గ్లాస్ తాగితే మనకు అసలు ఎండ దెబ్బ అనేది తగలదనమాట. ఎండాకాలంకి మంచి షర్బత్ ఇంట్లోనే చాలా ఈజీగా టెన్ మినిట్స్లో తయారైపోయిన షర్బత్ అనమాట. ఎవరైనా చుట్టాలు వస్తే కానీ వాళ్ళకి ఇచ్చామనుకోండి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే పాతకాలం నుంచి వస్తున్న షర్బత్ కదా. సో మంచిగా గ్లాసెస్లో అయితే సర్వ్ చేసేస్తున్నాను. పుదీనా, సబ్జా గింజలు, జీలకర్ర, అలాగే కొద్దిగా సాల్ట్, ఇంకా పచ్చి మామిడికాయది జ్యూస్. ఎంత మంచి ఫ్లేవర్, ట్యాంగీ ఫ్లేవర్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, సింపులే కదా. ఇలాంటి హెల్దీ జ్యూసెస్ పిల్లలు కూడా చేస్తే, అంటే డైలీ ఒక గ్లాస్ చేస్తే అలవాటు పరిస్తే వాళ్ళు కూడా అలవాటు పడిపోతారు, ఇంకా వాళ్ళకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.